ఆనంది తప్ప నా జీవితంలో ఎవరూ ఉండబోరంటూ అలేఖ్య చెంప పగలగొట్టి నీ వెనక ఉన్న వాళ్ళకి కూడా చెప్పు అంటూ దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ఆదిత్య. షాక్లో జీవన, ఇంద్రావతి. ఇంతకు ఏం జరిగింది? అసలు ఆదిత్య ఈ మాట అనాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? అలేఖ్య ఏం చేసింది? మరి నీ వెనక ఉన్న వాళ్ళకు కూడా చెప్పు అంటూ ఆదిత్య పర్టికులర్గా చెప్పాడు అంటే అసలు అలేఖ్య వెనక ఎవరున్నారు, ఎవరు అలేఖ్యను పంపించారనేది ఆదిత్యకు తెలిసిందా? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. పాపే మా జీవనజ్యోతి రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేసేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ పూజ అంతా ముగిసిన తర్వాత ఆనంది అయితే కూర్చుని చాలా సంతోషంగా ఉంటుంది. ఇటు నుంచి నాన్నమ్మ బ్రతికింది, ఇల్లంతా కూడా చాలా సంతోషంగా ఉన్నారు అని చెప్పేసి సంబరం చేసుకుంటూ ఉంటుంది. అదే టైంలో వచ్చి పక్కనే కూర్చున్న ఆదిత్య, నీకు నీ కన్న తల్లిదండ్రుల్ని చూడాలని లేదా ఏంటి, వాళ్ళని కలవాలని లేదా ఏంటి అని చెప్పని అంటూ ఉంటే, ఎందుకుండదు ఆదిత్య గారు, కాకుంటే వాళ్ళు వచ్చినా సరే నేను చూసి వాళ్ళని సంతోషంగా ఆహ్వానించలేని పరిస్థితుల్లో ఉన్నాను అంటూ మనసులో అనుకుంటుంది. ఇక ఆదిత్య అయితే ఖచ్చితంగా నీ కన్నవాళ్ళు ఎవరో వాళ్ళని నేను తీసుకొచ్చి తీరుతాను ఆనంది అని చెప్పని అంటాడు. దాంతో ఇక ఈ విషయం గురించి ఇంకా వదిలేయండి అంటే, నువ్వు నిజం చెప్పు, నీ కన్న వాళ్ళని నువ్వు చూడాలని చెప్పని అనుకోలేదా? అసలు వాళ్ళని కలవాలని నువ్వు అనుకోలేదా? నీ శివయ్య మీద ఒట్టేసి చెప్పు అంటే ఇదంతా ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక ఆనంది. ఆదిత్య ఎప్పటికైనా వాళ్లతో నిన్ను కలిపి తీరుతాను ఆనంది అని చెప్పని మనసులో అనుకుంటాడు. అయిపోయిన తర్వాత ఆనంది అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఆదిత్య వెళ్ళి సోఫాలో కూర్చుని కాల్స్ మాట్లాడుతూ ఉంటాడు. ఈలోపు ఇంద్రావతి అలేఖ్యని ఒక మాట చెప్తుంది, నువ్వు వెళ్ళి ఆదిత్యకు దగ్గరయ్యే ప్రయత్నం చేయి, జీవన నువ్వు ఆ కుట్టిని ఒకంట కనిపెట్టుంచు అని చెప్పేసేసి అంటూ ఇక ఇంద్రావతి వాళ్ళకి పనులు అప్పచెప్తుంది. దాంతో ఇక జీవన అయితే అప్పుడే వచ్చినటువంటి చైత్ర వంక చూస్తూ, ఏంటి ఇక్కడికొచ్చి కూర్చున్నావు అంటే, ఆ ఆనంది మేడం ఇక్కడ కూర్చోమన్నారు మేడం అని చెప్పని అంటుంది. అవునా, ఆ ఆనందికి ఏమి పని పాటలేదు, దారిన పోయే వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇంట్లో కూర్చోబెడుతుంది అనగానే, మేడం నేనేమి దారిన పోయేదాన్ని కాదు, వర్క్ ఉందని చెప్పి వచ్చి ఇక్కడ కూర్చున్నాను అని చెప్పని అంటుంది. ఆ సరేలే కూర్చో అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈలోపు అలేఖ్య ఆదిత్య దగ్గరకు వచ్చి, ఆదిత్య ఏం చేస్తున్నావు అంటుంది. జస్ట్ కొద్దిగా పనుంటే కాల్స్ మాట్లాడుతున్నాను చెప్పు అంటాడు ఆదిత్య. ఏం లేదు ఆదిత్య, ఈ శారీ ఎలా ఉంది అని చెప్పని అడిగితే, వెళ్ళి సీను అడుగు, వాడు చెప్తాడు కదా అని చెప్పని అనగానే, నేను నిన్ను అడుగుతున్నాను, నువ్వు సీను అడగమంటావేంటి అని చెప్పని అంటే, నీ చీర ఎలా ఉన్నా నువ్వు ఎలా ఉన్నా నీ గురించి పొగడాల్సింది, తిట్టాల్సింది, ఇష్టం ఉందా లేదా చెప్పాల్సింది నీ భర్త మాత్రమే, నేను కాదు కదా అని చెప్పని అంటాడు ఆదిత్య. ఆ మాటలతో ఇక అలేఖ్య అలా అంటావేంటి అది, నేను ఇంత మంచి చీర కట్టుకున్నది నువ్వు చూస్తావని అని అంటుంది. ఎందుకు అనవసరమైన డిస్కషన్స్ పెడుతున్నావు అని అంటే, ఈ శారీ నువ్వు తీసుకొచ్చిందే అది, అందుకే వచ్చి చూపించాను అని చెప్పని అనగానే, నేను తీసుకొచ్చింది అయినా సరే నువ్వు కట్టుకున్నప్పుడు దాని గురించి అడగాల్సింది సీనుని మాత్రమే, దయచేసి ఇలాంటి విషయాలు ఇంకా నాతో నువ్వు డిస్కస్ చేయకు ప్లీజ్ అని చెప్పని అంటాడు ఆదిత్య. ఆ మాటలతో ప్లీజ్ ఆది, ఒక్క నిమిషం నీతో నేను మాట్లాడాలి, ఒకసారి రావా అని చెప్పని అంటుంది. దేనికి ఏంటో ఇక్కడే చెప్పు, నేను ఎక్కడికి రాను అని చెప్పని అంటాడు. ప్లీజ్ ఆది, నేనేమి నీ శత్రువుని కాదు, ఒకానొకప్పుడు నేను నీ ప్రియురాల్ని, మనిద్దరం ప్రేమించుకున్నాం, ఆ విషయం నువ్వు మర్చిపోతే ఎలా అంటే, మర్చిపోవాలి అలేఖ్య, ఎందుకంటే నీకు నీ జీవితం ప్రారంభమైంది, నాకు నాకంటూ ఒక జీవితం ఉంది, నా భార్య ఉంది, నా కుటుంబం ఉంది. అందరి ముందు మన పరువు నిలబడాలి అన్నా, మనం గౌరవంగా బ్రతకాలి అన్నా ఖచ్చితంగా మనం చేయవలసింది ఒక్కటే. అదేంటి అంటే ఎవరి బ్రతుకులు వాళ్ళు బ్రతకటం, అంతే తప్ప ఒకరి లైఫ్లోకి ఒకరు తొంగి చూడాలి అని చెప్పి మాత్రం మనం అనుకోకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ అలాంటి ఆలోచన మాత్రం నువ్వు చేయకు. ఒకవేళ నీ మనసులో అలాంటి ఆలోచన ఉంటే ఇకపై దాన్ని తీసేసేయ్ అని చెప్పని అనగానే, చూడాది, అది నా జీవితాంతం పోదు, ఎట్టి పరిస్థితుల్లోనూ నేనది మర్చిపోవడం అనేది జరగదు అని అంటుంది. అయితే దయచేసి ఇక ఎప్పుడు నువ్వు నాతో మాట్లాడకు అని అంటాడు. ఏం మాట్లాడుతున్నావు అది, నీతో మాట్లాడకుండా నిన్ను చూడకుండా నేను ఉండలేను అని అనేసరికి, నువ్వు పెళ్లి చేసుకున్న నీ భర్తతో మాట్లాడాల్సిన మాటలు పరాయి మగాడితో మాట్లాడడానికి నీకు సిగ్గుగా అనిపించట్లేదా అంటే, ఎవరు పరాయివాడు, ఎవరు అది పరాయివాడు, నువ్వు నాకు పరాయివాడు ఎందుకవుతావా అది అని చెప్పని అంటుంది. నేను నీకు పరాయివాణ్ణే, కేవలం నీ భర్త సీను మాత్రమే నీవాడు, కాబట్టి దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళు. అండ్ ఇంకొక విషయం నీకు చెప్పాలి, చాలా క్లియర్గా గట్టిగా చెప్తున్నాను విను. అదేంటో చెప్పనా? నా భార్య ఆనంది మాత్రమే, నా జీవితంలో ఆనంది తప్ప మరొకరికి చోటు లేనే లేదు, ఎప్పటికీ ఉండదు కూడా. నీ వెనక ఉండి నిన్ను ఇంతలా ఉసిగొలుపుతున్న వాళ్ళు ఎవరో వాళ్ళకి కూడా చెప్పు అని అంటూ ఆదిత్య అక్కడే దూరంగా నిలబడి తొంగి తొంగి చూస్తున్న జీవనను ఉద్దేశించి అంటాడు. ఒక్కసారిగా జీవన పక్కకు తప్పుకుంటుంది. నా వెనక ఎవరున్నారు అని అనగానే, నిన్ను నీ వెనక ఎవరున్నారో చెప్పు అని నేను అడగట్లేదు, నీ వెనక ఉన్న వాళ్ళకి చెప్పు వెళ్ళి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆదిత్య ఆనందికి మాత్రమే భర్త, ఆనందితో మాత్రమే జీవితాంతం ఉంటాడు అని చెప్పేసేసి వాళ్ళకు కూడా చెప్పు. అంతే తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు మాత్రం ఇలాంటి ఆలోచనలతోటి నా దగ్గరికి రాకు. నా దగ్గరికి రావటమే కాదు, నా దరిదాపుల్లో కూడా ఉండకు. అండ్ నీకు ఎప్పుడో ఒకప్పుడు నా ఆఫీసులో జాబ్ ఇద్దాం అనుకున్నాను, కానీ ఇలాంటి ఉద్దేశ్యం నీకుంది అంటే ఖచ్చితంగా నీకు నేను జాబ్ ఇచ్చే పరిస్థితే లేదు, ప్రసక్తే లేదు అని చెప్పని అంటాడు. దాంతో అలేఖ్య, లేదు అది అలాంటిదేమీ లేదు, జస్ట్ నేను నీతో జోక్ చేశానంతే. నువ్వు నీ కంపెనీలో నాకు జాబ్ ఇవ్వాలి, ఎందుకంటే ఖచ్చితంగా నువ్వు నాకు జాబ్ ఇస్తేనే నేను ఈ పనిని పూర్తి చేయగలుగుతాను, లేదంటే నేను ఇబ్బంది పడిపోతాను. ప్లీజ్ అది దయచేసి నాకు జాబ్ ఇవ్వా అని చెప్పని అంటూ ఉంటే, సరే ఇచ్చి తీరుతాను, కాకపోతే ఇలాంటి ఆలోచనలు మాత్రం నువ్వు దయచేసి వదిలేసాయి, ఇంకెప్పటికీ ఇలాంటి ఆలోచనతో నువ్వు నా దగ్గరికి రాకు అని చెప్పని అంటాడు ఆదిత్య. ఇక అలా అన్న తర్వాత, నీ మాటలైతే నాకు నమ్మశక్యంగా లేవు, కానీ ఇంకొక మాట చెప్తున్నాను విను. ఎవరెవరో ఏదేదో చెప్తే ఆ మాటలు నమ్మి నువ్వు అనవసరంగా నీ క్యారెక్టర్ని బ్యాడ్ చేసుకోకు, ముఖ్యంగా సీను దగ్గర నువ్వు బ్యాడ్ అవుతావు, జాగ్రత్త అని అంటాడు. అది కాదు అది, నా మనసులో ఇంకా నువ్వే ఉన్నావు, దయచేసి అర్థం చేసుకో అది, ప్లీజ్. ఎప్పటికైనా మన ప్రేమను బ్రతికించుకోవాలని నా ఆశ, అంతకుమించి ఇంకేమీ లేదు అని చెప్పని అంటూ ఉండేసరికి ఇక ఆదిత్యకు కోపం వచ్చి లేచి నిలబడి అలేఖ్య చెంప చెళ్ళు మనిపిస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అలేఖ్య. అప్పుడే లోపలికొస్తున్నటువంటి జీవన ఇంకా ఇటు నుంచి సీను ఇద్దరూ కూడా ఆ సన్నివేశాన్ని చూస్తారు. సీను ఏం జరిగింటుందో ఊహించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కానీ జీవన మాత్రం గబగబా వచ్చి, ఏంటి బావగారు ఏం చేస్తున్నారు మీరు, ఎందుకు అలేఖ్యను అలా కొడుతున్నారు అని చెప్పని అంటే, అలేఖ్యకి ఎవరో చెత్త సలహా ఇచ్చారంట జీవన. ఆ చెత్త సలహాని పట్టుకుని గబగబా నా దగ్గరికి వచ్చి ఈ సలహా ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది కాబట్టి ఇలాగే చేద్దామని చెప్పని అంటోంది. అది నాకు నచ్చక అలేఖ్య చెంప పగలగొట్టాను. చైతుగాడు నీతో కాకుండా ఇంకెవరితోనైనా ఉంటాను అంటే నువ్వు ఒప్పుకుంటావా అని అంటే, అదేంటి బావగారు అలా అంటారు, ఏ ఆడపిల్ల ఒప్పుకుంటుంది అనగానే, అలాగే అలేఖ్య కూడా సీనుతో కాకుండా నాతో ఉండాలి అని కోరుకుంటుందట. అలా కోరుకుంటున్న తన చెంప పగలగొట్టి నువ్వు మాట్లాడుతోంది తప్పు, ఆలోచిస్తోంది తప్పు అని చెప్పి చెప్పడం మానేసి, వెళ్ళు, నువ్వు అనుకుంటుందే కరెక్టు, అలా చేయటం వల్ల నీ జీవితం బాగుంటుంది అని చెత్త సలహా ఇచ్చారంట. అందుకే ఆ చెత్త సలహాని పక్కన పెట్టమని చెప్పి కరెక్ట్గా బుద్ధొచ్చేలాగా చెప్పాను, తప్ప రైటా అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జీవన. కరెక్టే బావగారు, మీరు చేసింది కరెక్టే అంటూ అక్కడి నుంచి సైలెంట్గా వెళ్ళిపోతూ అలేఖ్యం తీసుకెళ్లిపోతుంది జీవన. ఏంటే ఇలా కొట్టాడు అని చెప్పని అంటే, కొట్టక ముద్దెట్టుకుంటాడా, ఇలాంటి దెబ్బలు ఎన్నో తింటే తప్ప నువ్వు మళ్ళీ ఆదిత్య లైఫ్లోకి వెళ్ళలేవు, గుర్తుపెట్టుకో అని చెప్పని అంటుంది జీవన. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.